నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
నూతన నిబంధన గ్రంథంలో అనేకమైనటువంటి దేవుని జ్ఞానానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాలు, థీమ్స్ అనేటటువంటివి నూతన నిబంధన గ్రంథంలో న్యూ టెస్ట్మెంట్లో ఉంది, ఓల్డ్ టెస్ట్మెంట్లో కూడా ఉన్నాయి. అటువంటి ఒక ముఖ్యమైనటువంటి థీమ్ ఏమిటి అంటే అండి, ఒక ముఖ్యమైనటువంటి అంశము నూతన నిబంధన గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో కూడా కొంతవరకు కనిపించే అంశం ఏమిటి అంటే అండి, ఒక ముఖ్యమైనటువంటి పదం అండి. అది మీకు చదివి వినిపిస్తాను. అది అపోస్తలైనటువంటి పౌలు చాలా ఎక్కువగా ఉపయోగించాడు దాన్ని. ఆ పదము ఏమిటి అంటే అండి, సమాధానపరచబడుట, సమాధానపరచబడుట అని చెప్పి దీన్ని రికన్సిలియేషన్ అంటాం. ఈ పదము ఎందుకు నూతన నిబంధన గ్రంథంలో ఎక్కువగా వాడబడిందంటే కారణం ఏమిటి అంటే అండి, దేవునితోటి మనిషి యొక్క చెడిపోయినటువంటి సంబంధం, తెగిపోయినటువంటి సంబంధం తిరిగి క్రీస్తు ప్రభు ద్వారా ఏ విధంగా అతకబడిందో, ఏ విధంగా తిరిగి దేవుడు మానవుడు తిరిగి ఒకరితో ఒకరు జతపరచబడగలిగారు, సమాధానపరచబడగలిగారు అనేటటువంటిది ఆ యొక్క మాట వివరిస్తుంది. రికన్సిలియేషన్ అంటాం దాన్ని, సమాధానపరచబడ్డం అనేటటువంటి ఆ మాటను గురించి కొద్దిసేపు ఈ దినమున మనము ధ్యానించుకుంటామండి. ఈ పదము మనకు కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయంలో 20వ వచనంలో రాయబడిందండి. అయితే ఆ వచనము నేను చదివే ముందు దానికి ముందుగా కొంచెం అవగాహన కోసం కొన్ని ముందు వచనాలు కూడా చదువుతాను. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 16వ వచనం నుంచి, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. అంటే క్రీస్తులో సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. క్రీస్తు ద్వారా అంటే యేసు ద్వారా సర్వము సృజింపబడెను, ఆయన ద్వారా సృజింపబడెను, ఆయనలో సృజింపబడెను. అంటే మనము సారాంశం ఒక మాట చెప్పుకోవాలంటే ఆయన సృష్టికర్త, ఆయన లేకుండా ఏది కూడా సృష్టింపబడలేదు.
ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడు ఆయన. ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకునవలననియు తండ్రి అభీష్టమాయను అని చెప్పి రాయబడింది. 22వ వచనం కూడా చదువుతానండి. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధానపరచెను అని చెప్పి రాయబడింది. దీన్ని క్లుప్తంగా సారాంశాన్ని కొన్ని మాటల్లో చెప్తాను. యేసు ప్రభువు సృష్టికర్త, అన్నీ ఆయనే సృజించాడు ఈ లోకంలో. అది మొదటిది. రెండోది ఏమిటి అంటే అండి, ఆయన తన ద్వారా ఆయన సమస్తమును సమాధానపరిచాడంట. ఎవరితో సమాధానపరిచాడంటే దేవునితో సమాధానపరిచాడు. మూడో విషయం ఏంటి అంటే అండి, ఈ సమాధానపరచబడ్డం అనేటటువంటిది ఆయన ఏ విధంగా, ఏ పద్ధతిలో, ఏ క్రియ ద్వారా, ఏ ప్రక్రియ ద్వారా ఆయన చేశాడంటే, తన మాంసయుక్తమైనటువంటి దేహము, తన శరీరము, ఆ శరీరము ద్వారా, మాంసయుక్తమైనటువంటి దేహము ద్వారా ఆయన మనలని దేవునితోటి సమాధాన పరిచాడు. ఇది అయిపోయిన తర్వాత నేను ఇంకొక కొన్ని వచనాలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలోంచి చదివి ఆ తర్వాత మనము ఆ సమాధానపరచడము అనేటటువంటిది ఒక వ్యక్తికి విశ్వాసి అయినా విశ్వాసి కాకపోయినా, విశ్వాసి అయినా విశ్వాసంలో లేనటువంటి క్రైస్తవేతరుడికైనా కూడా ఈ సమాధానపరచడం అనేటటువంటిది ఎంత కీలకమైనటువంటిదో మనము తర్వాత ధ్యానించుకుంటాం. అది చేయకముందు మనం ఏం చేస్తామంటే రోమీయులకు రాసినటువంటి పత్రికలో కొన్ని వచనాలు చదువుతామండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం నుంచి చదువుతానండి. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరి నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడుదుము. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన తన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడ బడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభువైన Jesus Christ ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నామని చెప్పి రాశాడు. అద్భుతమైనటువంటి వాక్య భాగం అండి, అద్భుతమైనటువంటి వాక్య భాగం. ఏం చెప్తున్నాడంటే ఆయన, మనము దేవునితో సమాధానపరచబడుతున్నాం. అయితే నువ్వు నీ మనసులో సమాధానపరచడం అంటే ఏంటి, సమాధానం అంటే ఏమిటి అంటే, చూడండి, మనము మామూలు భాషలో సమాధానము అంటే దాని అర్థం ఏంటి అంటే అండి, ఒక వ్యక్తి ప్రశ్న వేస్తే మనము దానికి ప్రత్యుత్తరం ఇస్తే మనము దానికి సమాధానం చెప్పామంటాం. ఆ సమాధానము కాదు ఇది. ఇక్కడ సమాధానం అనేటటువంటి పదానికి అర్థము ఈ బైబిల్లో సమాధానపరచడం అంటే ఏమిటి అంటే అండి, ఉదాహరణకు ఊహించండి, ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, స్నేహితులు ఉన్నారు. వారి మధ్య వివాదాలు వచ్చినాయి, కలహాలు వచ్చినాయి, జగడాలు వచ్చినాయి. వాళ్ళు అంతకు ముందున్నటువంటి స్నేహ స్థితి నుంచి విడిపోయి ఒకరికొకరు శత్రువులుగా మార్చబడ్డారు. ఇది ఒక సిచ్యుయేషన్. ఇది ఒకసారి ఊహించుకుందాం. లేదు అంటే ఒక కుటుంబం ఉంది. కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల మధ్య, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య కావచ్చు, పిల్లలకి పిల్లలకి మధ్య కావచ్చు, అన్నదమ్ముల మధ్య కావచ్చు, అక్క చెల్లెల మధ్య కావచ్చు, ఎవరి మధ్య అయినా కావచ్చు, లేదంటే బంధువుల మధ్య కావచ్చు. అంతకు ముందు ఉన్నటువంటి మంచి రిలేషన్షిప్, శాంతికరమైనటువంటి, వివాదాలు లేనటువంటి, కలహాలు లేనటువంటి, ప్రేమపూర్వకమైనటువంటి మంచి రిలేషన్షిప్, ఒక సంబంధం అనేటటువంటిది ఏ కారణం వలనో తెగిపోయి మనుషులు విడిపోయారండి. ఒకరికొకరు శత్రువులు అయ్యారు. వాళ్ళు అన్నదమ్ములు కావచ్చు, లేదంటే తల్లిదండ్రులు పిల్లలు కావచ్చు, బంధువులు బంధువులు కావచ్చు, లేదంటే స్నేహితులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. అది ఒక తెగ ఇంకొక తెగ, ఒక గోత్రము ఇంకొక గోత్రము, ఒక దేశము ఇంకొక దేశము, ఎవరి మధ్య అయినా కూడా శత్రుత్వం పెరగవచ్చు. ఇది బ్రోకెన్ రిలేషన్షిప్, తెగిపోయినటువంటి సంబంధం అండి ఇది. మనుషులు ఒకరినొకరు చూసేదానికి ఇష్టపడరు, ఒకరితో ఒకరు మాట్లాడేదానికి ఇష్టపడరు, ఒకరినొకరు పలకరించుకునేదానికి ఇష్టపడరు, ఒకరినొకరు గ్రీట్ చేసుకునేదానికి ఇష్టపడరు, ఒకరి సహవాసము ఒకరికి పొసగదండి. This is a broken relation. మానవుడితోటి దేవుని యొక్క సంబంధము, లేదంటే దేవుడికి మానవుడికి మధ్య ఉండేటటువంటి సంబంధము ఇటువంటిదే. ఎటువంటిది అంటే తెగిపోయినటువంటి సంబంధం. మానవుడు దేవుడు కలిసి నడిచేదానికి ఇష్టపడరు.
దేవుడు మనిషి దగ్గరకు వచ్చి సమాధానంతో, ప్రేమతోటి, సహవాసంతో ఉండలేడు. కారణము, మానవుడు దేవుని మీద తిరగబడి దేవునికి ద్రోహం చేసి దేవుని యొక్క ఆజ్ఞను మీరి దేవుడు చెయ్యొద్దు అన్న పనిని చేసి మానవుడు, నరుడు దేవుడి నుంచి విడిపోయాడు. సంబంధము తెగిపోయింది. ఆదాము చేసినటువంటి పని. అప్పటి నుంచి ఆదాము సంబంధంలో అయినటువంటి మనము దేవుడితోటి తెగిపోయినటువంటి రిలేషన్షిప్లో కొనసాగుతూ ఉన్నాం. దేవుడికి మనకు మధ్య ఎటువంటి సామరస్యం లేదు, హార్మోనీ అనేటటువంటిది లేదు, ప్రేమ అనేటటువంటిది లేదు. నేను ఒక సంబంధాన్ని ఐడియలిస్టిక్గా అంటే వివరించేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇటువంటి సందర్భంలో ఈ విడిపోయినటువంటి ఇద్దరి స్నేహితులు ఇంకొక మధ్యవర్తి ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళిద్దరూ తిరిగి పూర్వపు స్నేహాన్ని కొనసాగించారు అనుకోండి. ఆ విధంగా పునరుద్ధరింపబడినటువంటి ఆ యొక్క స్నేహాన్ని, ఆ యొక్క సంబంధాన్ని వివరించేటటువంటి పదము సమాధానపరచబడము, రీకన్సీలియేషన్ అంటాం. ఇది బైబిల్లో ఉపయోగించేటటువంటి పదము. ఈ పదం జనరల్గా ఇళ్లల్లో, సమాజాల్లో, దేశాల మధ్య, కుటుంబాల్లో ఉపయోగించబడేటటువంటి పదము. ఇంకొక పదం కూడా బైబిల్లో ఉపయోగించారు, ప్రొపీషియేషన్. దేవుడితోటి ఒక భక్తుడు లేదంటే ఒక వ్యక్తి ఏ విధంగా తిరిగి నడవగలడు, అది వేరే విషయం. ఈ విధంగా బైబిల్లో కొన్ని పదాలు ముఖ్యమైనటువంటి అంశాలు వివరించేటటువంటివి మనకు అర్థమయ్యేటట్లు చెప్పేదానికి ఉపయోగించబడ్డాయి. ఇప్పుడు మనం రికన్సీలియేషన్ గురించి మనము మాట్లాడుతూ ఉన్నాం. ఈ తెగిపోయినటువంటి సంబంధము, దేవుడితో తెగిపోయినటువంటి సంబంధాన్ని దేవుడు తిరిగి పునరుద్ధరించుకున్నాడు. నేను చేసినటువంటి పని వలన కాదు, నా ప్రయత్నము వలన కాదు, నా చొరవ వలన కాదు, నా జోక్యము వలన కాదు, నేను ముందుగా ఊహించడం వలన, నా ప్రయాస వలన, నా తపస్సు వలన, నా ప్రార్థన వలన, నా మంచి కార్యాల వలన దేవుడితో నా సంబంధము పునరుద్ధరింపబడలే. దేవుడు నన్ను తనతో సమాధానపరుచుకునేదానికి, తిరిగి దేవుని యొక్క స్నేహము నేను పొందేటట్లు చేసేదానికి దేవుడే జోక్యం చేసుకుని, దేవుడే చొరవ తీసుకుని, దేవుడే ఆలోచించి, దేవుడే ప్రణాళిక వేసి ఆయన తన కుమారుణ్ణి నరుని రూపంలో ఈ లోకంలోనికి పంపించాడండి. దానికి కారణం ఏంటి అంటే, నరుడుగా ఎందుకు దేవుడు కుమారుడు అంటే దాని అర్థం ఏంటి అంటే, దేవుడి కంటే కొంచెము తక్కువగా ఉండేటటువంటి దేవుని కుమారుడు కాదు. బైబిల్లో యేసు ప్రభువు లేదంటే క్రైస్ట్ అనేటటువంటి వ్యక్తి, అది ఆయన అఫీషియల్ టైటిల్ అండి. He is co equal with God. దేవుడితో సమానమైనటువంటి హోదా, అధికారము, శక్తి, బలము, జ్ఞానము సమస్తము కలిగినటువంటి వ్యక్తి క్రీస్తు. ఆ క్రీస్తు తన కుమారుణ్ణి దేవుడు ఈ లోకంలోనికి పంపి ఆయన్ని మన శరీరంతో ఈ లోకంలోనికి పంపి ఆయన ఏమి చేశాడంటే, నేను చేసినటువంటి అపరాధానికి, నేను చేసినటువంటి పాపానికి, నేను చేసినటువంటి అతిక్రమములకు తన కుమారుని మీద ఆయన ఆ శిక్షను వేసి ఆయన శిలువ మీద మరణించినప్పుడు దేవుడు ఆ కుమారుని ద్వారా నాతో సమాధాన పడుతూ ఉన్నాడు. ఇది అందుకని అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, యేసు ప్రభు సృష్టికర్త, ప్రధానులైన్ను అధికారులైన్ను సింహాసనములైన్ను దృశ్యములైనవైన్ను అదృశ్యములై అన్నీ కూడా క్రీస్తు ద్వారా, క్రీస్తు మూలంగా ఆయన కొరకై జరిగింది సృష్టి. అయితే ఆ సృష్టికర్త మనల్ని దేవునితో సమాధానపరిచేదానికి, తండ్రి అయినటువంటి దేవుడితో సమాధానపరిచేదానికి ఆయన మాంసయుక్తమైనటువంటి దేహమును ధరించి ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన వచ్చినటువంటి కారణము ఏమిటి అంటే, అనేక మంది దుష్టత్వంలో బ్రతికేటటువంటి చెడ్డ మనుషుల్ని నరికివేసేదానికి, వాళ్ళని శిక్షించేదానికి, వాళ్ళని నాశనం చేసేదానికి ఆయన రాలేదు. కానీ దేవుడికి మానవుడికి అగాధమును సృష్టించినటువంటి పాపమును తీసివేసి మానవుణ్ణి దేవుణ్ణి కలిపేదానికి ఆ కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆ కుమారుడు చేసినటువంటి పని, మాంసయుక్తమైనటువంటి దేహం ద్వారా ఆ కుమారుడు చేసినటువంటి పనినే మనము దాన్ని రికన్సీలియేషన్ అంటాం. ఆయన సిలువలో చనిపోయినప్పుడు ఈ పనిని ఆయన చేశాడండి, సమాధానపరిచాడు. అంటే దేవుడికి నాకు అంతరాన్ని సృష్టించి నన్ను దేవుడికి శత్రువుగా చేసి దేవుడి మొహం చూసేదానికి నేను ఇష్టపడక నేను పాపాన్ని ప్రేమించి సాతాన్ని సేవిస్తూ అంధకార సంబంధమైన అధికారంలో నేను బ్రతికేటప్పుడు, నేను నిస్సహాయ స్థితిలో ఉండేటప్పుడు, దేవుణ్ణి చూడలేనటువంటి స్థితిలో ఉండేటప్పుడు, దేవుడి దగ్గరికి రాలేనటువంటి స్థితిలో ఉండేటప్పుడు, దేవుడికి ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో ఉండేటప్పుడు, దేవుణ్ణి వెతికేటటువంటి మనస్సు నాకు లేనప్పుడు, లోకాన్ని నేను ప్రేమిస్తూ ఉన్నప్పుడు, ఈ లోకంలో ఉండే ఆకర్షణలు అనేకమైనటువంటి నన్ను పట్టి పీడిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొక్క కుమారుడు నా కోసం చనిపోయి వాటన్నిటిలో నుంచి నన్ను బయటికి లాగాడు. దానికోసం ఆయన తన శరీరాన్ని బలి అర్పణగా సమర్పించాడు. ఆ చేయడం ద్వారా నా పాపానికి ఆయన ప్రాయశ్చిత్తం చేసి దేవుడితోటి ఆయన నన్ను సమాధానపరిచాడు. వీటన్నిటి నుంచి కూడా నేను గెలవలేనటువంటి, నేను విజయం సాధించలేనటువంటి ఈ శక్తులు ఉన్నాయి చూసారా? ఈ పాపం కానీ, మరణం కానీ, సాతాను కానీ, లోకం యొక్క ఆకర్షణ కానీ, ఈ లోకంలో ఉండేటటువంటి అనేకమైనటువంటి శక్తులు మనకు వ్యతిరేకంగా పనిచేసేటప్పుడు ఆయన తన మాంసయుక్తమైనటువంటి దేహమును సిలువలో అర్పించినప్పుడు దాని యొక్క ప్రభావంతో, దాని యొక్క మహిమతోటి నేను ఈ బంధకాల నుంచి విడిపించబడి నేను దేవునితోటి సమాధానపరచబడ్డా. దేవుణ్ణి తిరిగి ప్రేమించడం అనేటటువంటిది నాకు మొదలైంది. ఇది సమాధానపరచడం అంటే. అంటే ఒకప్పుడు శత్రువుగా ఉన్నటువంటి మనము దేవుడితోటి తిరిగి ఇప్పుడు కలపబడ్డాం. అంటే ఒక తెగిపోయినటువంటి రిలేషన్షిప్, తెగిపోయినటువంటి ఒక సంబంధం అనేటటువంటిది తిరిగి పునరుద్ధరింపబడి ఇద్దరు వ్యక్తులు తిరిగి చెయ్యి చెయ్యి పట్టుకొని సంతోషంగా, హ్యాపీగా, ప్రేమగా కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుంటూ హ్యాపీగా వాళ్ళ రిలేషన్షిప్ కొనసాగుతూ ఉంది. అదే సమాధానపరచబడడం అంటే. యేసు ప్రభు మాంసయుక్తమైనటువంటి దేహమును సమర్పించడం ద్వారా నేను దేవుడితో చెయ్యి చెయ్యి పట్టుకుని నడిచేదానికి నాకు అవకాశము ఏర్పడిందండి. దేవుడు నాతో మాట్లాడతాడు, నేను దేవుడితో మాట్లాడతాను. నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటాడు, దేవుని యొక్క మాటలు నేను వింటా. మా ఇద్దరి మధ్య రిలేషన్షిప్ అనేటటువంటిది రిస్టోర్ అయింది. ఇది సమాధానపరచడం. అది బైబిల్లో ఉండేటటువంటి ఒక మేజర్ థీమ్ అండి, యేసు ప్రభు చేసినటువంటి కార్యము. ఇది కారణం ఏమిటి అంటే అండి, ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఏమంటారంటే మేము చాలా స్పిరిచువల్ అంటారు. ఆ పదం యొక్క అర్థము వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది, మనకు తెలియదు. స్పిరిచువల్ అంటారు, ఆధ్యాత్మికంగా చాలా లోతుల్లోకి పెరిగామంటారు, దేవుడికి దగ్గరగా ఉండేవాళ్ళం అంటారు, దేవుణ్ణి వెతికే వాళ్ళం అంటారు. కానీ విషయం ఏంటంటే నువ్వు ఎంత ఆధ్యాత్మికతలో ఉన్నా, నువ్వు ఎన్ని దేవుడి గురించి మాటలు మాట్లాడినా, ఎన్ని ప్రవచనాలు చెప్పినా, ఎంత భక్తి కార్యాలు చేసినా, ఇవన్నీ ఎక్స్టర్నల్స్ అన్నీ ఉన్నా కూడా చూడండి, దేవుడితోటి నీ సంబంధము పునరుద్ధరింపబడి దేవుడితో స్నేహము నీకు కావాలంటే, దేవుడితో రిలేషన్షిప్ నీకు కావాలంటే, దేవుడి యొక్క ప్రేమను నువ్వు పొందుకోవాలంటే, నీకు దేవుడికి మధ్య ఆ రిలేషన్షిప్ని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి ఒక కార్యము ఒకటి జరగాల. ఈజీగా అది నేను చేయలేను, అది నువ్వు కూడా చేయలేవు. అది ఏంటి అంటే దేవునికి ఇష్టమైనటువంటి, దేవునికి ప్రీతికరమైనటువంటి ఒక బలి అర్పణ అనేటటువంటిది మనము దేవుడికి సమర్పించాల. అంటే దాని యొక్క అర్థము, దేవుడు అర్పణల కోసం ఎదురు చూసేటటువంటి దౌర్భాగ్యుడైనటువంటి దేవుడు కాదు ఆయన. నువ్వు ఇచ్చేటటువంటి కానుకల కోసం ఎదురు చూసేటటువంటి దేవుడు కాదు ఆయన. ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఆ అర్పణ ద్వారా ఒక వ్యక్తి తన్ను తాను తిరిగి దేవునికి పూర్తిగా సమర్పించుకుంటున్నాడు. ఆ భావంలో బలి అనేటటువంటిది ఉంది, అర్పణ అనేటటువంటిది ఉంది, సమర్పించుకుంటున్నాడు. అటువంటి పనిని చేసినటువంటి ఏకైక వ్యక్తి, ఏ లోపము లేకుండా తన్ను తాను పరిపూర్ణంగా ప్రాణం పోయినా సరే, శిలువ మీద ప్రాణం పోయినా సరే, అనేక మంది ఆయన్ని హింసిస్తూ బాధ పెడుతూ ఉన్నా సరే, అవమానపరుస్తూ ఉన్నా సరే, అత్యంత ఘోరమైనటువంటి మరణంలో ఆయన మరణిస్తున్నా సరే ఆయన రెండు పనులు చేశాడండి యేసు ప్రభు. అది ఏమిటి అంటే, తన పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆయన ప్రేమించి దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చేదానికి తన ప్రాణాన్ని, ఆత్మని, దేహాన్ని పూర్తిగా సమర్పించాడు. రెండోది ఆయన చేసినటువంటి పని ఏమిటి అంటే అండి, క్రీస్తు చేసినటువంటి పని, నిన్ను ఆయన తన పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనసుతో ఆయన ప్రేమించి నీ కోసం తన శరీరాన్ని ఆయన అర్పించాడు. ఈ వ్యక్తిలో ఎక్కడా కూడా లోపము కానీ, దోషం కానీ, పాపం కానీ, ఏ దోషము లేనటువంటి వ్యక్తి అండి. ఆయన సమర్పించుకున్నాడు. పరిపూర్ణమైనటువంటి, శ్రేష్టమైనటువంటి, ప్రశస్తమైనటువంటి ఆ యొక్క అర్పణ యేసు ద్వారా దేవునికి కలిగింది. ఆ యేసుకి నువ్వు జతపరచబడినప్పుడు, ఆ యేసులో నువ్వు ఉన్నప్పుడు నువ్వు దేవునితో సమాధానపరచబడ్డావు. నువ్వు దేవునితోటి స్నేహాన్ని కలిగి ఉన్నావు, దేవునితోటి చెలిమి కలిగి ఉన్నావు. నువ్వు దేవుని యొక్క సొత్తు అవుతావు, దేవుని యొక్క ఆస్తి అవుతావు, దేవుడు నీకు తండ్రి అవుతాడు యేసు ప్రభులో. చాలామంది ఏమంటారంటే, దేవుడు అందరికీ తండ్రి కదా అంటారు. ఒక రకంగా చూసుకుంటే ఆ మాట కరెక్టే, దేవుడు అందరికీ తండ్రి, ఎందుకంటే సృష్టికర్త కాబట్టి. కానీ యేసు ప్రభులో దేవుడు నీకు తండ్రి ఇంకొక భిన్నమైనటువంటి అర్థము. అది ఏమిటి అంటే, నువ్వు దేవునికి క్రీస్తు ప్రభువులో నువ్వు కుమారుడివి, కుమార్తెవి. ఒక స్పెషల్ రిలేషన్షిప్ అనేటటువంటిది ఎస్టాబ్లిష్ చేయబడింది ఈ రికన్సిలియేషన్లో, సమాధానపరచబడ్డంలో. ఇది సమాధానపరచడం అంటే, నువ్వు దేవుణ్ణి వెతుకుతూ ఉంటే, నువ్వు దేవుడి కోసం అంగలారుస్తూ ఉంటే, దేవుడు ఎక్కడ కనిపిస్తాడని చెప్పి నువ్వు వెతుకుతూ ఉంటే, దేవుని యొక్క వాక్యము ఆయన నీకు చెప్పేటటువంటిది ఏమిటి అంటే, యేసు ప్రభు దగ్గరికి రా. యేసు ప్రభు నిన్ను దేవుడితో సమాధానపరిచేటటువంటి ఒక అత్యంత అద్భుతమైనటువంటి బలి అర్పణ. ఒక వ్యక్తి, దైవ మానవుడు, నువ్వు పాపివి, ఆయన నరుడు కాబట్టి నీ చేతిని తన చేతుల్లో పట్టుకొని, ఆయన పరిశుద్ధుడైనటువంటి సర్వశక్తుడైనటువంటి దేవుడు కాబట్టి తండ్రి యొక్క చేతిని ఇంకొక చేతుల్లో పట్టుకొని ఆయన వీళ్ళిద్దరినీ కలపగలిగేటటువంటి శక్తి కలిగి ఉన్నటువంటి దైవ మానవుడు. ఒక చేయి నీ మీద వేయగలడు, because he is a man, you are also a man. ఇంకొక చేత్తో దేవుణ్ణి పట్టుకోగలడు, నీకై నువ్వుగా దేవుణ్ణి పట్టుకోలేవు, మీ మధ్య అంతరం ఉంది. కానీ దేవుడైన యేసు ప్రభు, మానవుడైనటువంటి యేసు ప్రభు దేవుని చేతిని పట్టుకోగలడు, because he is God also. ఏమండి, మీ ఇద్దరిని కలపగలిగినటువంటి శక్తి ఆ యేసు ప్రభు యొక్క సిలువ మరణానికి ఉందండి. నువ్వు దేవుణ్ణి కలుసుకోవాలి అంటే, నువ్వు దేవుణ్ణి ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ ఉంటే, దేవుని యొక్క అడ్రస్ నీకు ఎక్కడ దొరుకుతుంది అంటే సిలువలో నీకు దేవుని యొక్క అడ్రస్ దొరుకుతుంది.
సిలువలో దేవుడు నీకు కనిపిస్తాడు. సిలువ దగ్గర దేవుడు నీకు ప్రత్యక్షం అవుతాడు. సిలువ దగ్గర దేవుడు నీతో మాట్లాడతాడు. సిలువ దగ్గర దేవుని యొక్క స్నేహం నీకు దొరుకుతుంది. సిలువ దగ్గర నువ్వు దేవుని కుమారుడుగా, కుమార్తెగా మారుతావు. You want address of God, you go to cross, you kneel down before cross and ask God to reveal himself through that cross, and you will find God there. That is the address of God. దేవుని యొక్క చిరునామా సిలువ. ఆ సిలువ లేకుండా నువ్వు ఎన్నైనా చేయి. చూడండి, ఒక మాట గుర్తుపెట్టుకున్నాం. ఒక లాజికల్ ఫ్యాలసీ అనేటటువంటిది ఈ సమాజంలో చుట్టూ రౌండ్లు కొడుతూ ఉంది. అది ఏమిటి అంటే, దేవుడు అనేటటువంటి వాడు ఒక కొండ శిఖరం మీద ఉండేటటువంటి వాడు కింద నుంచి అనేక మార్గాల ద్వారా, అనేక మతాల ద్వారా ఎవరైనా సరే ఆ దేవుని యొక్క శిఖరాన్ని చేరుకోవచ్చు అనేటటువంటిది. వాస్తవము ఏమిటి అంటే అండి, అది పూర్తిగా తర్కానికి విరుద్ధమైనటువంటిది. ఎందుకు అంటే, నిజమే దేవుడు శిఖరం మీద ఉండొచ్చు, కానీ ఇక్కడ అనేకమైనటువంటి మతాలు అనేక భిన్నమైనటువంటి భావనలతోటి, భిన్నమైనటువంటి అభిప్రాయాలతోటి, భిన్నమైనటువంటి దేవుళ్ళని కలిగి ఉండేటటువంటి వాళ్ళు సిలువ దగ్గరికి ఎట్లా, ఆ దేవుని యొక్క శిఖరం దగ్గరికి ఎట్లా చేరతారు? అది అసాధ్యమైనటువంటి పని. ఆలోచిస్తే తెలుస్తుంది. చాలామంది మహానుభావులు, మహాశయులు అన్నీ ఒకటే అంటారు. వాస్తవం ఏమిటి అంటే అన్నీ ఒకటి కాదండి. ఎందుకంటే సిలువ అనేటటువంటిది అన్ని మతాల్లో లేదు, అది కేవలం ఇక్కడ మాత్రమే ఉంది. నీకు అడ్రస్ కావాలంటే, దేవుని యొక్క చిరునామా కావాలంటే నువ్వు సిలువ దగ్గరకు వచ్చి you ask God to reveal himself. ఆ సిలువలో దేవుడు తన్ను తాను నీకు ప్రత్యక్షపరచబరుచుకుంటాడు. అక్కడ నువ్వు తన కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువు ద్వారా సమాధానపరచబడి, దేవునితో చెలిమి ఏర్పాటు చేయబడి, దేవునితో సంధింపబడి నువ్వు నూతన జీవితాన్ని అక్కడ ప్రారంభిస్తావు. రికన్సిలియేషన్ మన బైబిల్లో ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పదం అండి. పౌలు ఆ రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయంలో ఆ పారాగ్రాఫ్లో చిట్ట చివర ఒక మాట యాడ్ చేశాడు. అది ఏమిటి అంటే అండి, ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము. నేను దేవుడితో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ సమాధాన స్థితి, ఆ శాంతికరమైనటువంటి స్థితి ఈ రోజు ఉండి రేపు అదృశ్యమైపోయేటటువంటిది, ఈ రోజు కనిపించి రేపు కనబడకుండా పోయేటటువంటిది కాదండి. అది సమాధాన స్థితి, పర్మనెంట్గా ఉండేటటువంటి సమాధాన స్థితి. యేసు ప్రభులో నువ్వు ఉన్నంత వరకు సమాధాన స్థితిలోనికి నువ్వు ప్రవేశించావు అంటే నువ్వు ఒక ప్రేమ కలిగినటువంటి, స్నేహం కలిగినటువంటి ఆ రిలేషన్షిప్లోనికి నువ్వు ఎంటర్ అయ్యావు దేవుడితో. అది యేసు ప్రభు తన్ను తాను సిలువకి అప్పగించుకోవడం ద్వారా నాకు కలిగినటువంటి ప్రయోజనం, బెనిఫిట్. దేవుణ్ణి నువ్వు వెతుకుతూ ఉంటే నువ్వు నీ దేవునితో సమాధాన పడకుండా దేవుణ్ణి నువ్వు కలుసుకోలేవు, అసాధ్యమైనటువంటి పని. క్రీస్తులో నువ్వు దేవుడితో సమాధానపరచబడినటువంటి స్థితిలోనికి ప్రవేశిస్తావు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా దీవించునుగాక. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, నీ ప్రియ కుమారుడు, ఆది నుంచి నీతో ఉన్నటువంటి వాడు, నీ మహిమలో ఉన్నటువంటి వాడు, నీ తేజస్సు అయినటువంటి వాడు తండ్రి, నీ ప్రియకుమారుడు అయినటువంటి క్రీస్తు ప్రభును ఈ లోకంలోనికి పంపి మమ్మలను నీతో సమాధానపరుచుకునవలనని ఆయన్ని నువ్వు సిలువ మరణమునకు అప్పగించినావు. అటువంటి ప్రేమతో మమ్మల్ని ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి యేసు ప్రభును మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు. నువ్వు క్రీస్తు ప్రభునందు మాకు అనుగ్రహించినటువంటి ఈ అద్భుతమైనటువంటి దీవెన నాయన, ఈ మహోన్నతమైనటువంటి ప్రశస్తమైనటువంటి దీవెన వినిచినటువంటి నీ బిడ్డలందరికీ నువ్వు దయచేయము. దేవుణ్ణి వెతికేటటువంటి వారు, ప్రశ్నలు నిండిన హృదయంతో ఉండేటటువంటి వారు నీ యొక్క తండ్రి వాక్యము ద్వారా వారితో నువ్వు మాట్లాడి సమాధానమిచ్చి నీలో వారిని స్థిరపరచుకోమని, ఆశీర్వదించమని యేసు ప్రభు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.